Hi friends, welcome back to my channel. mamidikaya pappu. mamidikaya pappu కోసం మనకు కావాల్సినవి మామిడికాయ, పప్పు, టమాటాలు, పచ్చిమిర్చి అన్ని శుభ్రంగా కడుక్కొని మనం కోసి ఉంచుకున్న పచ్చిమిర్చి, టమాటాలు, మామిడికాయ ముక్కలు అన్ని పప్పులో వేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర వేసి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికాక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాక పప్పుని మెత్తగా మంచిగా కలుపుకొని తర్వాత మనం పోపు వేసుకోవాలి. పప్పు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, వెల్లిపాయ రెబ్బలు, కొంచెం ఎండుమిర్చి ముక్కలు వేసుకొని పోపు ఫ్రై అయ్యాక అందులో మనం ఉడికించుకున్న పప్పునేసి పోపు వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయినట్టే. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.